ఆంధ్రప్రదేశ్లో ఒక ఇద్దరు కీలక నాయకులు బీఆర్ఎస్లో చేరారు. ఒకటి తోట చంద్రశేఖర్, రెండు రావెల రావెల చంద్ర కిషోర్ బాబు, రావెల కిషోర్ బాబు వీళ్ళిద్దరూ కూడా, ఈయన మాజీ మంత్రి. అయితే వీళ్ళిద్దరూ ఇప్పుడు బీఆర్ఎస్లో ఉంటారా, బయటకు వచ్చేస్తారా అనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో గనక బీఆర్ఎస్ అధికారంలోకి మళ్ళీ వచ్చుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీని బలోపేతం చేసి కొన్ని స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి దింపే అవకాశం ఉంది అనే ప్రచారం జరిగింది. ఇక్కడ కూడా ఆయన కూడా ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో ఒక భారీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు తోట చంద్రశేఖర్ గారు. కాకపోతే ఇప్పుడు ఆ పరిస్థితి లేని నేపథ్యంలో రావెల కిషోర్తో బాబు బాబుతో పాటు తోట చంద్రశేఖర్ కూడా మళ్ళీ ఆ పార్టీ నుంచి బయ బయటకు వచ్చే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతుంది. కానీ వీళ్ళిద్దరూ ఆల్రెడీ Janasena నుంచి బయటకు వచ్చిన నాయకులే, Janasena లో పనిచేసిన నాయకులే. అలాగని మళ్ళీ Janasena కు వెళ్ళే అవకాశం ఉండదు ఖచ్చితంగా. అలాగని తెలుగుదేశం పార్టీకి వెళ్తారా అంటే టీడీపీకి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ వైసీపీలో చేరే అవకాశం ఉంది అనే ఒక ప్రచారం, కాంగ్రెస్లోకి వెళ్తారనే మరో ప్రచారం. కాకపోతే ఆల్రెడీ కిషోర్ బాబు గారు కూడా అక్కడి నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికారంలో ఉన్న వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని నమ్మితే వైసీపీలో చేరే అవకాశం ఉంటుంది అనేది లేదు. ఒక కూటమి కట్టి అన్ని అందులో కాంగ్రెస్ కూడా చేరే అవకాశం ఉంది అనుకుంటే కాంగ్రెస్ తరఫున బరిలోకి దిగాలి అనేది. ఏది ఏమైనా సరే ఇప్పుడు తోట చంద్రశేఖర్ లేదంటే రావెల కిషోర్ బాబు వీళ్ళిద్దరూ బీఆర్ఎస్కి గుడ్ బై చెప్పబోతున్నారా, గుడ్ బై చెప్పి వైసీపీలో చేరబోతున్నారా చూద్దాం.